నమస్తే అండి అందరికీ. ప్లీజ్ నా ఛానల్ని దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మేము వర్క్ చేసేది ఆయిల్ ఫీల్డ్ అండి. ఆయిల్ ఫీల్డ్ అంటే వచ్చేసి మనకి సముద్రం నుంచి క్రూడ్ ఆయిల్ తీస్తారు. క్రూడ్ ఆయిల్ నుంచి వచ్చేది పెట్రోల్, డీజిల్, గ్యాస్ ఇతరవన్నీ వస్తాయండి. దాన్నే క్రూడ్ ఆయిల్ అంటాము. ఆ క్రూడ్ ఆయిల్ ఎలా తీస్తారంటే, మన ఇంటి దగ్గర సపోజ్ బోర్ కొడతారు కదా, సేమ్ అదే బోర్ మన ఇంటి దగ్గర ఎలాగైతే కొట్టించుకుంటాం మనం, అలాగే మనకి సముద్రంలో కూడా బోర్ కొడతారు. దాన్నే వెల్లలు అంటామండి. ఒక వెల్ల పూర్తి అవడానికి 3 మంత్స్ నుంచి 4 మంత్స్ పట్టచ్చు. అది సక్సెస్ అవ్వచ్చు, సక్సెస్ అవ్వకపోవచ్చు. సపోజ్ వచ్చి మనం ఇప్పుడు 10 వెల్లలు కొడితే 10 వెల్లలు ఒకటో రెండో సక్సెస్ అవుతాయి. అదే మన ఇప్పుడు ఆయిల్ ఫీల్డ్ అంటేనండి. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి రిగ్గులు అంటాం కదా, రిగ్గులు అంటే ఇవే. ఆ రిగ్గులో వర్క్ చేసే వర్కర్స్ మేము. అందులో మాది కూడా ఒక పార్ట్ ఆఫ్ జాబ్. ఇప్పుడు ఈ వీడియోలో చూపించి మీకు ఈ రిగ్గులన్నీ ఎక్కడ అనుకుంటున్నారు? ముంబై అండి. ముంబైలో మన ముంబై రిగ్స్ ఇవి. కంపెనీ నేమ్ అవి టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను. ఈ లైఫే వేరే లైఫ్ అండి. మనం లోపలికి వెళ్తే ఫోన్ ఉండదు, ఏమి ఉండదు మనకి. అంటే డ్యూటీ టైమింగ్స్లో, మామూలు టైమింగ్స్ అయితే మనం అన్నీ వాడచ్చు. అది తర్వాత వచ్చేసి రిగ్ అండి ఇది. ఇదే రిగ్ అంటే మనకి దీన్నే అంటాం రిగ్ అని. మనకి ఒక వెల్ల వేయాలంటే అక్కడ ఇది ఎన్నో రోజులు సర్వే జరుగుతుంది. సర్వే అయిన తర్వాత, పాస్ అయిన తర్వాత అప్పుడు వెల్ల వేస్తారండి. ఆ వెల్ల 3 మంత్స్, మ్యాక్సిమం 3 మంత్స్లో కంటిన్యూ అవుతుంది, సక్సెస్ అవుతుంది, అవ్వకపోవచ్చు. సక్సెస్ అయిందంటే కొన్ని కోట్ల డబ్బులు అండి అది. మన కాకినాడ ఉంది సపోజ్, కాకినాడలో దగ్గర దగ్గర చాలా రిగ్గులు ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు మ్యాక్సిమం అన్ని గ్యాస్ రిగ్గులు ఎక్కువ ఇక్కడ మనకి కాకినాడ. తర్వాత ఈ హెలికాప్టర్ ఉంది కదండి, అంటే ఎవరైనా మనకి ఎంప్లాయీస్ ఎవరైనా సరే ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ రావాలన్నా, ఇక్కడ నుంచి లీవ్లో ఇంటికి వెళ్ళాలన్నా సరే మ్యాక్సిమం హెలికాప్టర్లోనే వస్తారు. తర్వాత మనకి ఏమైనా ఎమర్జెన్సీ పర్పస్ అయినా ఏమైనా సరే, నెక్స్ట్ మనకి ఫుడ్ కావాలంటే కనుక షిప్ ఉంటుంది. అవి మనకి అదే వెజల్ అంటామండి, చిన్న వెజల్స్. దాని ద్వారాగా మనకు కావాల్సిన ఫుడ్, తర్వాత వచ్చేసి ఇక్కడ కావాల్సిన మెటీరియల్ అన్ని సప్లై దాని నుంచి అవుతుందండి.
మేమైతే మ్యాక్సిమం రిగ్గికి ఎప్పుడో కానీ వెళ్ళమండి. మ్యాక్సిమం మేమైతే బేస్లోనే ఉంటాము. తర్వాత వచ్చేసి ఛానల్ పెట్టింది అయితే మా విలేజ్లో వీడియోస్ ఏమన్నా ఉంటే పెడదామని చెప్పేసి పెట్టాము. కానీ అలాగా ఇంకా నే పాత కంపెనీ చేసిన వీడియోస్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ దయచేసి నా ఛానల్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అందరూ.